ఓం నమస్తే. నేడు Father's Day అంటున్నారు, అనగా పితరుల దినోత్సవం. అయితే పితరులకు పితరుడైనటువంటి ఆ పరంపిత పరమేశ్వరుడు అందరికీ తండ్రి. पिताओं के पिता परमपिता, वो परमपिता परमेश्वर है। सो सबको उसी ने बनाया है। నేడు సో ఈ విధంగా మనం చేస్తున్నటువంటి క్రియ, తల్లిదండ్రులు జీవించి ఉన్నప్పుడే వారి యొక్క ఆశీర్వాదము, వారి సేవ చేసి వారిని తృప్తిపరిచే విధంగా ఉంచాలి. ఒక్క దినంతో సరిపోయేది కాదు, నిత్యము. కానీ నేను ఆ పరంపిత పరమేశ్వరుణ్ణి ఉపాసన చేస్తూ, స్తుతి ఆరాధన చేస్తూ, ఈ యజ్ఞ ప్రక్రియ ద్వారా ఆ పరంపిత పరమేశ్వరునికి నేను చేస్తున్నటువంటి కార్యము ఈ యొక్క భూమండలము, ఆకాశమండలము అన్నిటికీ చేరే విధంగా ఆ పరంపిత పరమేశ్వరుణ్ణి వేడుకుంటూ, ఏ విధంగానైతే ప్రణవకుమార్ ఆర్షకవి గారు చెప్పినటువంటి విధంగా, ఆపుతావా? అయితే ప్రణవకుమార్ ఆర్షకవి గారు, ఎన్ని లోకాలు గాలించినా, ఎన్ని అర్థాలు సాధించినా, కన్న తల్లిదండ్రికి మిన్న ఏముందిరా తమ్ముడు, ఈ సత్యము నెరుగుమురా.